ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝురీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. యమలోక వర్ణన జరిగిన తర్వాత శివశర్మ ప్రయాణిస్తున్నటువంటి విమానం ఆ లోకాన్ని దాటి కాస్త ముందుకు వెళ్ళింది. పుణ్యశీలుడు సుశీలుడు అనేటటువంటి విష్ణుదూతలను, అయ్యా ఇక్కడ ఇంకో లోకం వచ్చింది, ఈ లోకం గురించి చెప్పండి అన్నాడు. అంటే వాళ్ళు చెప్తున్నారు, దీన్ని అప్సరసల లోకము అని అంటారు. ఈ అప్సరసలు క్షీరసాగర మథనం సందర్భంగా పుట్టినటువంటి వాళ్ళు. మనువులలో ఆరవ మనువైనటువంటి చాక్షుష మనువు పరిపాలిస్తున్నటువంటి సమయంలో క్షీరసాగర మథనం జరిగింది. ఆ క్షీరసాగర మథనంలో మొట్టమొదటగా హాలాహలం పుట్టింది. సమస్త లోకాల్ని నాశనం చేసేస్తున్నటువంటి ఆ హాలాహలాన్ని అగ్రతాంబూలంగా స్వీకరించమని దేవదానవులు బ్రహ్మ విష్ణులతో కలిసి కైలాసంలో ఉన్నటువంటి శివుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థించారు. శివుడు అక్కడ ఏదో ఆయన తపస్సు చేసుకుని జపం చేసుకుంటున్నాడు. ఆయన పార్వతీ వైపు చూసి, ఏమే పార్వతి, వీళ్ళు హాలాహలం పట్టుకొచ్చారే, క్షీరసాగర మథనంలో మొట్టమొదటిగా పుట్టిందిట, తీసుకోమంటావుటే అని అడిగట. అడిగితే మహానుభావ అంటే ఇది నోటితో అడగలేదు, ఆయన కళ్ళతోటి సంజ చేశాడు పార్వతీ అమ్మవారికి. ఆవిడన్నది, మహానుభావ, సకల సృష్టిని రక్షించే నిమిత్తం మీరు సేవించండి హాలాహలాన్ని అని పార్వతి కూడా కళ్ళతోటే చెప్తుంది. అప్పుడు శివుడు ఆ గరళాన్ని, పెద్దగా ఉన్నటువంటి హాలాహలాన్ని చిన్న నేరేడు పండంత చేసుకుని ఆ గరళాన్ని తన గొంతుకులో ఉంచేసుకున్నాడు, కంఠంలో ఉంచుకున్నాడు. అందుకని ఆయన గరళకంఠుడయ్యాడు.
ఆ గరళం విపరీతమైనటువంటి వేడిని తాపాన్ని పుట్టిస్తుంది. అందుకే నిరంతరం శివలింగానికి ఉదకాభిషేకం చేయాలి. మిగిలిన ద్రవ్యములన్నింటికన్నా కూడా ఆ నీళ్లు పోస్తూ ఉంటేనే శివుడికి చాలా ఇష్టం. అందుకే ఆయన నిరంతరం గంగమ్మ తల్లిని నెత్తి మీద ఉంచుకుంటాడు. ఆ హాలాహలం సేవించేటప్పుడు ఆయన అంటాడు, శిక్షింతు హాలాహలమును భక్షింతు న మధుర సూక్ష్మ ఫలరసము క్రియన్ రక్షింతు ప్రాణికోట్లను వీక్షింపుము నేడు నన్ను వికజాబ్జముఖి అంటాడు. మధుర సూక్ష్మ ఫలరసం అంటే చిన్న నేరేడు పండంతగా హాలాహలాన్ని చేసుకుని నేను భక్షించి ప్రాణికోటిని ఎలా రక్షిస్తానో వీక్షించవే పార్వతి అంటాడు. అంటే అప్పుడు ఆవిడంటుంది, మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మృంగమని సర్వమంగళ మంగళసూత్రమునెంత మదినమ్మినదో. ఆవిడ నా మాంగళ్యమే నా భర్తని కాపాడుతుంది అని ఆవిడ తన మాంగళ్య బలం మీద విపరీతమైనటువంటి నమ్మకంతో మింగేవాడు తన భర్త, మింగేదేదో బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ కాదు, ఆ మింగేటటువంటిది గరళం హాలాహలం అయినా ప్రాణికోటిని రక్షించేటటువంటి నిమిత్తం మింగండి పర్వాలేదు అంది అమ్మ. అమ్మకి తన బిడ్డలంటే ఎంత ప్రేమండి నిజంగా. ఎప్పుడైనా శివాలయానికి వెళితే వినాయకుడికి ముందుగా నమస్కరించాలి. అమ్మకు కూడా అత్యంత భక్తితో నమస్కరించి అప్పుడు మన పరమశివుణ్ణి చూసి నీయందు సంభవించును, నీయందు వసించియుండు నిఖిల జగంబులు, నీయందు లయము పొందును, నీ యుదరము సర్వభూత నిలయము రుద్ర అని భావిస్తూ అయ్యవారికి భక్తిపూర్వకంగా నమస్కరించాలి. అంతకు మించి ఆయన ఈ ప్రపంచానికి చేసినటువంటి మేళ్లకు ఆయనకు మనం ఏం ఇవ్వగలం? హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. శివుడు హాలాహలాన్ని సేవించిన తర్వాత మళ్ళీ దేవదానవులు పాలసముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. అలా చిలుకుతూ చిలుకుతూ ఉండగా అందులోంచి అనేకమైనటువంటివి పుట్టాయి. వారుని పుట్టింది, అది ఒక సురాభాండం. ఆ సురాభాండం కావాలని దానవులు అడిగితే అది దానవులకు ఇచ్చేశారు. అలాగా ఒకటి ఒకటి వస్తున్నాయి. అందులోంచి 60,000 మంది అప్పులు అని పుట్టారు. నురగల్లోంచి పుట్టారు కాబట్టి వాళ్ళని అప్పులు అన్నారు. ఆ తర్వాత వాళ్ళనే అప్సరసలు అన్నారు. ఇందులో రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, ఘృతాచి, సహజన్య, నిలోచ, వామన, మండోదరి, సుభోగ, విశ్వాచి, విపులానన, భద్రాంగి, చిత్రసేన, ప్రమోచన, ప్రమ్లోద, మనోహరి, మనోమోహిని, రామ, చిత్రమధ్య, సుభానన, సుకేసి, నీలకుంతల, మన్మధోపని, అలంబుష, మిశ్రకేశి, పుంజికస్థల, క్రతుస్థల, వలాంగి, పరావతి, మహారూప, శశిరేఖ అని వీళ్ళు కొంచెం ముఖ్యమైనటువంటి వాళ్ళు. వాళ్ళల్లో అభ్య సరంతీతి అప్సరసహ, అప్పులు అంటే ఆ జలముల యొక్క నురగలు. మనం పంచభూతాలకి నమస్కారం చేసేటప్పుడు పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ నమో నమః అంటాం కదా. పృథివీ అంటే భూమి, ఆపహ అంటే నీరు, తేజ అంటే అగ్ని, వాయు అంటే గాలి, ఆకాశాత్ అంటే ఆకాశం. ఇందులో ఆపహ అంటే జలం. ఆ ఆపహ అంటే ఆ ఆపహాలోంచి వచ్చినటువంటి వాళ్ళే ఈ అప్పులు. ఆపహ అంటే జలము, నీరు, నీరు ఎందు పుట్టిన వాళ్ళు కాబట్టి వీళ్ళని అప్సరసలు అని అన్నారు. వీళ్ళు పుడితే దేవతలు దానవులు ఎవరు తీసుకోవాలి? మాకొద్దంటే మాకొద్దు అనుకున్నారు, మీరు తీసుకోండి అంటే మీరు తీసుకోండి అనుకున్నారు. ఇంకా ఆ క్షీరసాగర మథనంలో కౌస్తుభం వచ్చింది. దాన్ని సముద్రుడు విష్ణుమూర్తికి కానుకగా ఇచ్చాడు. ఉచ్చైశ్రవం అంటే 7 తలలు కలిగినటువంటి గుర్రం పుట్టింది. దాన్ని ముందు బలిచక్రవర్తికి ఇచ్చారు. తర్వాత అది స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం ఇవన్నీ కూడా దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళాయి. లక్ష్మీదేవి పుట్టింది. ఆవిడ స్వయంగా విష్ణుమూర్తిని వరించి ఆయన చేరుకుంది. పారిజాత వృక్షం పుట్టి స్వర్గలోకానికి చేరుకుంది. ధన్వంతరి అనేటటువంటి వైద్య శిఖామణి పుట్టాడు. చవితి చంద్రుడు లాంటి నెలవంక పుట్టింది. అది పరమశివుడి జటాజూటంలో అలంకారంగా నిలబడింది. ఆఖరికి చిట్ట చివరిగా అమృతం ఆవిర్భవించింది. ఇలాగ సరే చాలా గొడవ జరిగింది ఆ క్షీరసాగర మథనం జరిగేటప్పుడు. ఈ అప్సరసలనందరినీ చూపించారు శివశర్మకి. వాళ్ళ యొక్క జన్మ రహస్యం చెప్పారు. చెప్పి వీళ్ళని ఎవ్వరూ స్వీకరించకపోవడం వలన చివరికి స్వర్గలోకంలో వీళ్ళు దేవకన్యలుగా, దేవవేశ్యలుగా మిగిలిపోయారు. వీళ్ళందరూ కూడా అత్యద్భుతమైనటువంటి సౌందర్యరాశులు. అప్సరసలా ఉందంటారు చూడండి. మనం ఏదన్నా ఒక ఎవరినన్నా అందమైనటువంటి ఒక అమ్మాయిని చూపించినప్పుడు వీళ్ళు బ్రహ్మచర్య వ్రతం చేస్తూ ఆ బ్రహ్మచర్య వ్రతాన్ని, ఆ ఆచారాన్ని సరిగా పాటించనటువంటి వాళ్ళు. ఎంతో పతివ్రత అయినటువంటి స్త్రీ ఏదో ఒక సందర్భంలో ఎప్పుడైనా పరపురుషుడితో భర్తృబుద్ధితో వర్తించినటువంటి వాళ్ళు. ఏ స్త్రీ అయినా సరే కన్యగా ఉన్నప్పుడే పురుషుడితో సంగమించి ఆ సంఘటన ఆజన్మాంతం స్మరిస్తూ జీవితాంతం బ్రహ్మచారిణిగా ఉన్నటువంటి వాళ్ళు. భర్త ఏదో పని నిమిత్తం దూరదేశానికి వెళ్ళినప్పుడు పొరపాటునో గ్రహపాటునో భ్రష్టులైనటువంటి స్త్రీలు, వీళ్ళందరూ కూడా ఈ అప్సరసల యొక్క లోకంలో నివసిస్తూ ఉంటారు. ఈ లోకంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు భూలోకంలో ఉన్నప్పుడు కొన్ని సత్కర్మలు చేసినటువంటి వాళ్ళు. ఏకాంత మందిరానికి అవసరమైనటువంటి సామగ్రి బ్రాహ్మణ దంపతులకు పూజించి వాళ్ళకి దానంగా ఇస్తే ఈ లోకంలో వాళ్ళు ఎన్నో దివ్యమైనటువంటి భోగాలు అనుభవిస్తారు అని చెప్పారు.
చెప్తే శివశర్మ అన్నాడు, ఓహో, వీళ్ళ అప్సరసలంటే ఇంత అందమైనటువంటి దివ్య శరీరాలతో ఉంటారా? మా భూలోకంలో సినిమా హీరోయిన్లని, టీవీ సీరియల్స్లో వేసే హీరోయిన్లని అప్సరసలు అంటూ ఉంటారు. అయితే అప్సరసలు అంటే వాళ్ళు కాదు వీళ్ళన్నమాట అని ఆశ్చర్యంగా చూశాడు. ఆ అప్సరస లోకానికి వాళ్ళు కూడా ఎంతో పుణ్యం చేసి అక్కడ ఉన్నారు కాబట్టి ఆ లోకానికి ఒక నమస్కారం చేశాడు. ఈ లోపున ఆ విమానం ఆ అప్సరసల లోకాన్ని దాటి ముందుకు వెళ్ళింది అనేటటువంటి ఈ ఘటన దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశీలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ కాశీ విశ్వనాథ భగవాన్ కీ జై. స్వస్తి.